Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రొడక్ట్ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే యామినిని కొట్టిన అపర్ణ షాక్లో యామిని కావ్య. ఎందుకు అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుంది? నిజంగానే అపర్ణ యామినిని కొట్టబోతుందా? అసలు ఎందుకు కొట్టింది? తన కన్న కొడుకుని కావాలని యామిని దూరం చేస్తుందని, కొడుకు కోడల్ని కలవనివ్వకుండా ఇదంతా కూడా యామిని ప్లాన్ అని చెప్పేసి అంటూ అపర్ణ యామిని గురించి తెలుసుకోబోతుందా? ఒకవేళ తెలుసుకుంటే యామినిని అపర్ణ ఏం చేయబోతుంది? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఇక అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే రాజ్ గురించి ఆలోచిస్తూ, రాజ్ గురించి తపన పడుతూ, రాజ్ గురించి ఆలోచనలు పడుతుంది కావ్య. తను ఇచ్చిన షర్ట్ are అనే అక్షరం పేరున్న వైట్ షర్ట్ ని చూసుకుంటూ కావ్య చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. రాజ్తో ఉన్న తన జ్ఞాపకాలన్నింటినీ కూడా తలుచుకుంటూ చాలా బాధపడుతుంది. తనతో మాట్లాడిన ఆ మాటలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటుంది కావ్య. బాగా ఏడుస్తుంది. నేను నీకు ఎంత దూరం వెళ్ళిపోయినా సరే నీ జ్ఞాపకాలు నన్ను వెంటాడుతూనే ఉంటాయి, నన్ను నీ దగ్గరికి వచ్చేలాగా చేస్తాయి. రాజ్ తనతో అన్న మాటలను గుర్తు చేసుకుంటుంది. ఇప్పుడు కళావతి, నీకు మాట ఇస్తున్నాను, నీకు దూరం అయ్యానన్న బాధ ఎప్పుడు కూడా నీకు కలగనివ్వను. ఒకవేళ నీకు దూరమైనా సరే నిన్ను వెతుక్కుంటూ వస్తాను. ఏదో ఒక రోజు నీకంటే ఎక్కువగా నేను ప్రేమిస్తాను అని రాజ్తో తనతో మాట్లాడిన ఆ మాటలను గుర్తు చేసుకుని చాలా ఎమోషనల్ అయిపోతుంది కావ్య. నిజంగానే మీరు అన్నట్టుగానే పరిస్థితులు కూడా అలానే ఉన్నాయండి. మీకు తెలియకుండానే నాకు దూరంగా ఉంటున్నారు. మీరు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన సమయం వచ్చేసింది. మీరు నాకు ఇచ్చిన జ్ఞాపకాన్ని తిరిగి మళ్ళీ నేను మీ దగ్గరికి పంపిస్తున్నాను. ఇదే ఆధారం చేసుకుని మీ గుండె లోతుల్లో ఉన్న నా జ్ఞాపకాలను బయటకు తీసి నా వరకు మీరు రావాలి. రేపు గుడికి మీరు ఈ షర్ట్ వేసుకుని రావాలి అని కావ్య అయితే తన మనసులో అనుకుంటుంది. అన్నదానం పనులు ఉన్నాయి, ఇది కొరియర్ చేసి వచ్చే వరకు చాలా టైం పడుతుంది, అప్పుకిచ్చి పంపిద్దామని చెప్పేసి అంటూ కావ్య తన మనసులో అనుకుని మొత్తానికి ఆ షర్ట్ అయితే అప్పుకిచ్చి రాజ్కి అయితే పంపిస్తుంది. కొరియర్ లో షర్ట్ పంపిస్తున్నా అని చెప్పేసి అంటూ మొత్తానికి కావ్య ఫోన్ చేసి రాజ్కి చెప్పడంతో రాజ్ అయితే చాలా కంగారు పడతాడు. అమ్మో, నువ్వు అసలు ఇప్పుడు కొరియర్ లో నువ్వు ఆ షర్ట్ పంపిస్తున్నావా? మొన్న నువ్వు ఫుడ్ పంపించినందుకు యామిని చాలా గొడవ చేసింది, రాద్ధాంతం చేసింది. ఆ రోజు యామిని నుంచి తప్పించుకోలేకపోయాను. మళ్ళీ ఈ షర్ట్ పంపిస్తే షర్ట్ ని అసలు యామిని చూస్తుందంటే ఇంకేమన్నా ఉందా? ఖచ్చితంగా ఏదో ఒక గొడవ చేస్తుంది. యామినికి తెలియకుండా తీసుకోవాలని చెప్పేసి అంటూ రాజ్ అయితే మొత్తానికి షర్ట్ కోసం ఎదురు చూస్తూ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అనుకున్నట్టుగానే మొత్తానికి కావ్య అయితే షర్ట్ అయితే పంపిస్తుంది. ఇంతలో కొరియర్ బాయ్ పార్సల్ వచ్చిందని చెప్పేసి అంటూ ఇంట్లో వాళ్ళని పిలుస్తాడు. ఈ లోపల యామిని అయితే వస్తుంది. ఆ పార్సల్ తీసుకోబోతుంది. ఇంతలో రాజ్ పైనుంచి చాలా గబగబా వచ్చి కొరియర్ నా కోసం వచ్చింది, నేను బుక్ చేస్తాను అని చెప్పేసి అంటూ రాజ్ అనడంతో యామిని షాక్ అవుతుంది. ఏంటి బావా, నీకు నువ్వు బుక్ చేసుకుని నువ్వు సర్ప్రైజ్ అవ్వడం ఏంటి అని చెప్పేసి అంటూ రాజ్ అడగడంతో లేదు నాకు నచ్చింది అందుకే నేను సర్ప్రైజ్ ఇస్తున్నాను అని చెప్పేసి అంటూ మొత్తానికి ఏదో ఒకటి చేసేటట్టుగా మాట్లాడేసి షర్ట్ తీసుకుని రాజ్ చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోతాడు. ఇక రాజ్ ప్రవర్తనలో తేడాను గమనించిన యామినికి అయితే డౌట్ వస్తుంది. ఏంటి అసలు బావా రోజు రోజుకి ఇలా మారిపోతున్నాడు, తెలియకుండా ఏదో చేస్తున్నాడు, బావ కావాలని ఈ షర్ట్ బుక్ చేసుకున్నాడా లేకపోతే వేరే ఎవరో పంపించారా, ఇదేంటో తెలుసుకోవాలి. రామ్ని ఎంత త్వరగా నేను పెళ్లి చేసుకుని నా వాణ్ణి చేసుకుంటే తప్ప ప్రాబ్లం కి సొల్యూషన్ దొరకదు. లేకపోతే ఆ కావ్య ఖచ్చితంగా గతం గుర్తొచ్చేలాగా చేసి తన భర్త అని చెప్పేసి తెలిసేలాగా చేసి తిరిగి మళ్ళీ రాజ్గా తన దగ్గరకు తీసుకుని వెళ్ళిపోతుంది. నువ్వు అలా ఎప్పటికీ కూడా జరగనివ్వను, నా ప్రేమ గెలవాలి, ఎలాగైనా సరే నా సొంతం చేసుకోవాలి, నేను ఎంత త్వరగా రాజ్ని రామ్గా మార్చేసి నా భర్తగా మార్చుకుంటే తప్ప కళావతిని నుంచి రామ్ని నేను దూరంగా పెట్టలేని చెప్పేసి అంటూ యామిని అయితే కావ్య గురించి చాలా సీరియస్ గా ఆలోచిస్తుంది. రూమ్ లోకి వెళ్ళిన రాజ్ అయితే ఓపెన్ చేసి చూస్తాడు. అందులో వైట్ కలర్ షర్ట్ ఉంటుంది. దాని మీద హారని అక్షరం ఉండటంతో అది చూసిన రాజ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. షర్ట్ చాలా బాగుంది అనుకుంటాడు. ఈ లోపల కావ్య అయితే ఫోన్ చేస్తుంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసిన రాజ్ అయితే షర్ట్ ఎలా ఉంది, బాగుంది అని చెప్పేసి అడుగుతుంది. నచ్చింది, సూపర్ ఉంది, నీ సెలక్షన్ కదా, చాలా బాగుంది, ఈ షర్ట్ నేను వేసుకుంటానని చెప్పేసాడు రాజ్ అనడంతో మీరు ఈ షర్ట్ వేసుకుని రేపు గుడికి అన్నదానానికి రావాలి నా రిక్వెస్ట్ అని చెప్పేసాడు కావ్య అనడంతో ఓ తప్పకుండా నేను ఈ షర్ట్ వేసుకుని ఖచ్చితంగా నేను టెంపుల్కి వస్తాను, అన్నదానం ఖచ్చితంగా జరిపిస్తానని చెప్పేసాడు. మొత్తానికి రాజ్ అయితే మాట ఇస్తాడు కావ్యకి. అదే సమయానికి రాజ్ అసలు ఎవరితో మాట్లాడుతున్నాడు అని చెప్పేసాడు. రూమ్ బయటే డోర్ దగ్గర నిలబడి ఉంటుంది యామిని. షర్ట్ వేసుకుని రేపు నేను ఖచ్చితంగా టెంపుల్కి వచ్చి అన్నదానం జరిపిస్తానని రాజ్ అన్న మాటలు విన్న యామిని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు అసలు రామ్ ఫోన్ లో మాట్లాడుతుంది ఆ కావ్యతో అన్నమాట. ఈ షర్ట్ అసలు ఆ కావ్య రాజ్కి పంపించిందా, రాజ్కి గతం గుర్తు చేసే ప్రయత్నం చేస్తుందన్నమాట. అసలు రామ్ గుడికి ఎందుకు వెళ్తున్నాడు, అసలు అన్నదానం ఎందుకు జరిపిస్తున్నాడు, నేనేంటో తెలుసుకోవాలి, రేపు రామ్తో పాటు నేను కూడా గుడికి వెళ్ళాలి అని చెప్పేసి అంటే మొత్తానికి యామిని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అపర్ణ తెలిసి చాలా హడావిడిగా వంటలన్నీ ప్రిపేర్ చేస్తుంది. గుడికి బయలుదేరాలని చెప్పేసి అంటూ అమ్మ కావ్య వెళ్దాం పద, టైం అయిందని చెప్పేసి అంటూ చాలా హడావిడిగా పిలవడంతో అపర్ణ మొహంలో తెలియని సంతోషాన్ని ఇంట్లో వాళ్ళందరూ గమనిస్తారు. ఇంద్రాదేవి, ప్రకాశం, అలానే ధనలక్ష్మి అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఏంటక్క నిన్నటి వరకు కూడా అసలు రాజ్ లేడు, ఎప్పటికీ రాడు అని చెప్పేసి అంటూ రాజ్ని తలుచుకుంటే చాలా బాధగా ఉండేదానివి, పుట్టినరోజులు వద్దు ఏమి వద్దు అని చెప్పేసి అంటూ అలాగే మరి అన్నం తినకుండా వెళ్ళిపోయావు, ఎన్నడూ లేనిదే అసలు ఒక్క రాత్రిలోనే నీ ప్రవర్తనలో ఇంత మార్పు వచ్చిందేంటి, కావ్య అసలు నీకేం చెప్పింది, నీ మార్పుకు కారణం ఏంటి అని చెప్పేసి అంటూ మరోవైపు రుద్రాని కూడా వెటకారంగా మాట్లాడుతుంది. అపర్ణ అయితే నా కోడలంటే నాకు చాలా ఇష్టం, నాకు కొడుకు లేడనే లోటు నేను నా కోడలను చూసుకుంటున్నాను, నా కొడుకు కోడలు ఇద్దరు కూడా సమానమే కదా, ఇప్పుడు కూడా నా పుట్టినరోజు నాడు నా కొడుకు అన్నదానం చేస్తాడు, నా కొడుకు లేకపోతేనే ఇప్పుడు నాకు తోడుగా నా కోడలు ఉంది కాబట్టి అన్నదానం చేస్తుంది, అందుకే కనీసం గుడికైనా వెళ్ళి ప్రశాంతంగా ఉండాలి అనుకున్నాను, కోడలతో పాటు నేను కలిసి వెళ్ళాలి అనుకున్నాను చెప్పేసి అంటూ ఇంట్లో అందరికీ కూడా నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది అపర్ణ. కానీ అపర్ణ ప్రవర్తనలో గమని తేడాను గమనించిన రుద్రాని అయితే డౌట్ గానే అనిపిస్తుంది. రాహుల్ ఎలా ఉంటుంది, ఎప్పుడు లేనిది వదిన ఎందుకు ఇంత వింతగా ప్రవర్తిస్తుంది, నిజంగానే కొంపదీసి రాజ్ బ్రతికే ఉన్నాడా ఏంటి, బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి అంటూ నమ్మించిందా ఏంటి, కట్టకట్టుకుని మరి అందరూ కూడా పిచ్చోళ్ళు అయిపోతున్నారు, తో పాటు మనకెందుకులే, ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదని చెప్పేసి అంటూ రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా పైకైతే వెళ్ళిపోతారు. అపర్ణ పుట్టినరోజు సందర్భంగా ఇంట్లో వాళ్ళందరూ కూడా అపర్ణకైతే విష్ చేస్తారు. అపర్ణ చాలా సంతోషిస్తుంది. ఇక మొత్తానికి కావ్యని తీసుకుని అన్నదానానికి టెంపుల్ కి అయితే వెళ్తుంది. కావ్య షర్ట్ ఇచ్చి ఈ షర్ట్ వేసుకుని మీరు టెంపుల్ కి రావాలి అన్నట్టుగానే ఆ షర్ట్ వేసుకున్న రాజ్ మొత్తానికి టెంపుల్ కి అయితే బయలుదేరుతూ వస్తూ ఉంటాడు. ఈ లోపల యామిని కూడా ఎక్కడికి వెళ్తున్నా బావా, రెడీ అయ్యావు, ఈ షర్ట్ ఎవరిచ్చారు, చాలా బాగుంది, నిజంగా నువ్వే బుక్ చేసావని చెప్పేసాడు. యామిని అయితే రామ్ను పొగిడేస్తూ ఉంటుంది. అవును బాగుందా యామిని, నాకు నచ్చింది, ఆన్లైన్ లో చూస్తాను, షర్ట్ చాలా బాగుంది అనిపించింది, అందుకే తీసుకున్నానని చెప్పేసి అంటూ పంపించిందని చెప్పకుండా మొత్తానికి అబద్ధం ఆడతాడు రాజ్ అయితే. సరే బాబా ఎక్కడికి వెళ్తున్నావు? నేను చూస్తుంటే టెంపుల్కి వెళ్తున్నట్లుగా అనిపించింది, నీతో పాటు నేను కూడా గుడికి వస్తాను, నన్ను తీసుకుని వెళ్తావా? అప్పటి నుంచో నేను కూడా నీతో కలిసి టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాను, చిన్న పూజ ఒకటి చేయాలి అనుకుంటున్నాను, తీసుకుని వెళ్తావని చెప్పేసాడు. యామిని అడగడంతో రాజ్ అయితే చాలా టెన్షన్ పడతాడు. వామో అసలు ఇప్పుడు నేను అన్నదానం జరిపిస్తుంది కళావతి గారు, ఒక్కరిని రమ్మని చెప్పింది. ఈ యామిని కనుక తీసుకుని వెళ్తే అక్కడ గుడిలో కళావతితో పాటు చేస్తుందంటే మళ్ళీ ఏదో ఒకటి గొడవ చేస్తుంది. యామిని తీసుకుని వెళ్లకుండా నేను ఒక్కనే వెళ్ళాలి అని చెప్పేసి అంటూ, అదేం లేదులే యామిని, నువ్వు మీ మమ్మీ డాడీలతో కలిసిరా, నేను ముందు వెళ్తాను, కొంచెం పనుంది అని చెప్పేసాడు. ఇక అక్కడి నుంచి ఏమి మాట్లాడకుండానే రాజ్ అయితే మొత్తానికి చాలా స్పీడ్ గా గుడికైతే వచ్చేస్తాడు. రాజ్ తీసుకుని వెళ్తానని చెప్పేసి అనుకుండా ఒక్కడే వెళ్ళిపోయాడంటే బావా అంటే ఖచ్చితంగా కళావతి కూడా ఆ టెంపుల్ కి వస్తుందన్నమాట అని చెప్పేసి అంటూ రామ్ వెనకాలే యామిని కూడా మరో కారు వేసుకుని బయలుదేరి వెళ్తుంది. మొత్తానికి రాజ్ అయితే గుడికైతే వచ్చేస్తాడు. ఇక రాజ్ కోసం అపర్ణ ఎంతో ఎదురు చూస్తూ ఉంటుంది. కొడుకు ఎప్పుడు వస్తాడా, తనని ప్రేమగా రాజ్ అని పిలుచుకుని హక్ చేసుకోవాలి, నా కొడుకుని చూడాలని చెప్పేసాడు. ఒక తల్లి ఎంతో ప్రేమగా ఎదురు చూస్తూ ఉంటుంది కొడుకు కోసం. అనుకున్నట్టుగానే రాజ్ రానే వస్తాడు. ఇక కార్తీక్ లోపలికి వస్తూ ఉంటాడు. రాజుని చూడగానే అపర్ణ చాలా ఎమోషనల్ అయిపోతుంది. నా రాజ్ అని చెప్పేసి ప్రేమగా పిలిచి హక్ చేసుకోవాలి అనుకుంటుంది. కానీ రాజ్కి గతం గుర్తులేదు కాబట్టి తనను గుర్తుపట్టకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసాడు. అపర్ణ ఆలోచించి ఏమీ మాట్లాడకుండానే తన పక్క నుంచి సైలెంట్ గా వెళ్తుంది. ఇంతలో వెనకాల తిరిగి రాజ్ అయితే అమ్మ అని చెప్పేసి అంటూ పిలుస్తాడు. దాంతో అపర్ణ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. వెంటనే రాజ్ దగ్గరికి వచ్చి అన్నదానం జరిపిస్తున్నది మీ పేరు మీదే కదా కళావతి గారు చెప్పారు, మీ పుట్టినరోజు అంట కదా, హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అంటూ రాజ్ విష్ చేయడంతో అపర్ణ అయితే చాలా సంతోషిస్తుంది. రాజ్ అయితే అపర్ణతో మాట్లాడుతూ ఉండగా ఇంతలో వైదేహి అయితే రాజ్కి అయితే ఫోన్ చేస్తుంది. ఇక వైదేహి ఫోన్ చేయడంతో రాజ్ అయితే చాలా కంగారు పడతాడు. వెంటనే ఫోన్ మాట్లాడదని చెప్పేసి అంటూ పక్కకైతే వస్తాడు. ఈ లోపల కావ్య అయితే అపర్ణ దగ్గరకు వచ్చి, అత్తయ్య చూసారా, చెప్పాను నేను, ఆయన బ్రతికే ఉన్నారు, ఖచ్చితంగా నేను మీ పుట్టినరోజు నాడు ఆయనని మీకు ఖచ్చితంగా చూపిస్తానని నేను మీకు మాట ఇచ్చాను, అదిగోండి మీ అబ్బాయి గతాన్ని మర్చిపోయాడు, అందుకే మనం గుర్తుపట్టడం లేదని చెప్పేసి అంటూ కావ్య అయితే చెప్తుంది. ఇంతలో టెంపుల్ కి అయితే యామిని వస్తుంది. అపర్ణ కావ్య ఇద్దరు కూడా మాట్లాడుకోవడం చూస్తుంది. యామినికి చాలా కోపం అనిపిస్తుంది. వెంటనే కావ్య దగ్గరకు వచ్చి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని నీ భర్త రాజ్ కాదని, బావా మా బావను పట్టుకొని నీ భర్త రాజ్ అని చెప్పేసి అంటున్నావేంటి, ఇది ఒక కొత్త నాటకం ఆడుతున్నావా, రాముని నీ వైపు తిప్పుకోవాలని చేస్తున్నావు అని చెప్పేసి అంటూ యామిని అయితే కావ్యని తిడుతూ ఉంటుంది. ఇక మాటల కోపం వచ్చిన అపర్ణ అయితే యామిని చంప పగలగొడుతుంది. కొడుకుని పట్టుకొని నువ్వు నీ బావ రామని చెప్పేస్తే సరిపోయిందా అంటే కన్న తల్లికి తెలియదా కన్న కొడుకు ఎవరు అనేది, కొడుకుని నా కోడల్ని ఇద్దరిని కూడా వేరు చేయాలని చూస్తే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలియదని చెప్పేసి అంటూ యామినికి అయితే వార్నింగ్ ఇస్తుంది అపర్ణ. అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ నుంచి బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.